బెంగళూరు రేవ్ పార్టీ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ నటి హేమకు భారీ ఊరట లభించింది. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా పరప్పన అగ్రహార జైల్లో ఉన్న ఆమెకు జూన్ పన్నెండున బెయిల్ మంజూరైంది. బెంగళూరు రూరల్ ఎన్డీపీఎస్ ప్రత్యేక కోర్టు హేమకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. హేమ దగ్గర ఎలాంటి డ్రగ్స్ లభించలేదని, చాలా రోజుల తర్వాత ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారని హేమ తరపు న్యాయవాది మహేష్ కిరణ్ శెట్టి వాదించారు. కోర్టు ఆమెకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఇక కొన్ని రోజుల క్రితం బెంగళూరు పోలీసులు జిఆర్ ఫామ్ హౌస్ పై దాడి చేసినప్పుడు అక్కడ నటి హేమ కూడా ఉంది. అయితే ఈ వార్త బయటికి రాగానే హేమ అదే ఫామ్ హౌస్ నుండి వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియో ద్వారా తాను హైదరాబాద్లోనే ఉన్నట్లు చూపించే ప్రయత్నం చేసింది సీనియర్ నటి. అయితే బెంగళూరు పోలీసులు హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు, అంతేకాకుండా మరికొంతమంది టాలీవుడ్ సెలబ్రిటీల్ని ఈ పార్టీకి తరలించే ప్రయత్నం చేసినట్లు ధృవీకరించారు. దీంతో విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా పంపించారు. అయితే తొలిసారి జారీ చేసిన నోటీసులకు అనారోగ్య కారణాలతో హేమ విచారణకు హాజరు కాలేదు. దీంతో రెండోసారి కూడా బెంగళూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. విచారణకు వచ్చిన ఆమెను అరెస్ట్ చేశారు. తర్వాత హేమకు బెయిల్ లభించింది.